No no birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు లోకేష్ గారు నియర్ వైజాగ్ తగరపు వలస నుంచి మనకు ఒక పెరు క్రాస్ పుంజు, అట్లాగే పెరు క్రాస్ సెకండ్ జనరేషన్ పెట్టను పంపించారండి. ఈ రెండు కూడా బ్రదర్ బల్క్గా చెప్తున్నారండి. వీటి యొక్క ధర నేను చెప్తానండి లాస్ట్లో. అట్లాగే ఇందులో కనిపించేది పుంజు, ఇది లాస్ట్ దసరా టైంలో ఒక యాభై వేల ఫిఫ్టీ కేకి యాభై వేలకు వన్ టైం విజేతగా నిలిచిందంటండి. అట్లాగే ఇందులో కనిపించే పెరు క్రాస్ సెకండ్ జనరేషన్ పెట్టండి, అది కూడా మంచి క్వాలిటీ కలిగింది. ఈ పుంజు డీటెయిల్స్ వచ్చేసి, పుంజు వయసు వచ్చేసి రెండు సంవత్సరాలు అంటండి. దీని ఏజ్ రెండు సంవత్సరాలు, వెయిట్ మూడున్నర నుంచి నాలుగు కేజీలు ఉంటుంది అంటండి. దగ్గర దగ్గర ఫోర్ కేజీస్ దాకా ఉంటుందంటండి. దీని అయితే ఇది ఓన్లీ బ్రీడింగ్ కోసమే పనిచేస్తా అంటండి. కనిపించే పుంజు నెమల పుంజు అండి, మంచి క్వాలిటీ కలిగింది, బ్రీడింగ్ పనిచేస్తే డబల్ బాడీ కలిగింది, భీమవరం జాతి డబల్ బాడీ కలిగిన పుంజు అండి ఇది. అట్లాగే పెట్ట ఉందండి, అది పెరు క్రాస్ సెకండ్ జనరేషన్ ఉందా, దాని వయసు వన్ ఇయర్ అండి. ఈ రెండు కూడా బ్రదర్ బల్క్గా ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారు. బ్రదర్ వలస why brother గారి అడ్రస్ వైజాగ్ అండి. వైజాగ్ దగ్గర టకరప్పల్స్ అంటండి. బ్రదర్ గారి పేరు లోకేష్ గారు అంటండి. ఈ రెండు కలిపి బ్రదర్ ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తూ ఉన్నారండి. ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. బ్రదర్ బ్రదర్ పేరు లోకేష్ గారు అండి. ఇందులో పెరు క్రాస్ సెకండ్ జనరేషన్ పెట్ట, అట్లాగే నెమలి పుంజు అండి, బ్రీడర్ అండి. అది మంచి క్వాలిటీ కలిగిందండి, డబుల్ బాడీ కలిగింది. ఈ రెండు కూడా బ్రదర్ ఈ కనిపించే పుంజు అండి. ఇది ఆల్రెడీ దసరాకి ఫిఫ్టీ కేకి వన్ టైం విజేతగా నిలిచిందంటండి. ఈ రెండు కలిపి బ్రదర్ ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తూ ఉన్నారండి. ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రం బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. పుంజు వచ్చేసి ఇది నెమలి పుంజు అండి. ఫిఫ్టీ కేకి వన్ టైం దసరాకి విజేతగా నిలిచిందంటండి. ఒకసారి విజేతగా నిలిచిందంటండి దసరా పండుగకి. ఇది పుంజు కూడా మంచి క్వాలిటీ కలిగింది ఫ్రెండ్స్. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు.